Hi friends, welcome back to my channel. మా అమ్మ వాళ్ళ ఊరిలో గ్రామ దేవత ప్రతిష్ట అయితే జరుపుకుంటున్నారండి. ఇక్కడ గ్రామ దేవత ప్రతిష్ట చేసేటప్పుడు ఊరు మొత్తం కలిసి గ్రామ దేవతని ముందుగా ఊరేగించారండి. తర్వాత పసుపు నీళ్ళు పంచామృతంతో అభిషేకాలు చేశారు. చేసి గుడి దే దేవతని గుడిలోనికి తీసుకెళ్ళకుండా ముందర హోమాలు ఇంకా పూజలు జరుపుకున్న తర్వాత మూడో రోజు ప్రతిష్ట అయితే చేస్తారండి.
గోవిందాయ నమః.
ఈ మూడు రోజులు కూడా దంపతులు కూర్చొని హోమాలు పూజలు పండితులు పిలిచి చాలా చక్కగా అయితే చేశారండి.
కూర్చొని దంపతులు ముక్కు ముట్టుకోండి. ఉచ్చస్థంలో భూత మమ అనుకోండి.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేశారు.
సహకుటుంబ నమస్కారం చేయండి దంపతులు.
మూడు రోజులు ఆడవాళ్ళు వంటగదిలో ఉంటారు, ఇంకా పూజల దగ్గరికి రారు అని చెప్పేసి ఇంటింటికి ఇంత సందా అని చెప్పేసి అమౌంట్ వేసుకొని మూడు రోజులు అయితే భోజనాలు కూడా ఇక్కడ పెట్టారు.
అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు ఎలా చేస్తారు? ఆ పొయ్యి వైపు నమస్కారం చేయండి. అక్కడ ఉన్న బ్రాహ్మణులకు అలా వేసేయండి బాబు, హోమంలో వేయండి.
ఇంకా మార్నింగ్ సిక్స్ నుంచి అలాగే నైట్ ఎనిమిదిన్నర వరకు ఇక్కడ పూజలు జరుపుకుంటూ అందరూ ఊర్లో చిన్నవారు పెద్దవారు అందరంటే గుడి దగ్గరే ఉన్నారండి.
ధాన్యం రెండు సార్లు పెట్టాలి, ఒకరి తర్వాత ఒకరు. ఏ జంటగా జంట చెప్తారు.
చాలా చక్కగా మంచి భజనలతో జరుపుకున్నారు.
చతుర్విద్యాత్రిలోకాయాభిధారయా హరిః ప్రత్యభిధారయతి.
ఏ విధంగా జరుపుకున్నారో చూడండి, చాలా ప్రశాంతంగా అయితే జరుపుకున్నారు.
సర్వదా భద్రమండలాధిష్టాన దేవత బ్రహ్మణ ఇదం నమః. ద్రవ్యాముక్తేర్య ఏకం త్రీణి చత్వారి స్వాహ.
ఈ అమ్మవారు అయితే ఇరవై సంవత్సరాల నుంచి చిన్న గుడిలో అయితే పెట్టారండి.
పాలపోలాంబ దేవత ఏదన్న మమ.
ఎప్పుడు కూడా చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఎప్పటికీ వీలవ్వలేదు.
అంటే అందులో కథ ఉండి చూసి వండకూడదు, అలా రుచి చూసి.
ఏనికైనా అనుగ్రహం అయితే కావాలండి. ఇన్ని సంవత్సరాలకైతే ఈ దేవతకు మాత్రం గుడి కట్టారు.
సర్వదో భద్రమండల దేవత నామ మంత్రహవనం చెప్పొచ్చా?
గుడి కట్టేసి ఇంత చక్కగా అయితే చేస్తున్నారు.
ఓం బ్రహ్మణే స్వాహ.
హోమాలు చూడండి, నైట్ ఎనిమిదిన్నర అవుతుంది కానీ హోమాలు అయితే చేస్తున్నారు. దేవతని ఇంకా శిల్పాలను అన్నింటినీ కలిపి బయట అయితే పెట్టారు. ప్రతి ఒక్కరు గుడి బయట నుంచి ఆడవాళ్ళందరూ అందరూ గుడి దగ్గర పూజ దగ్గర కూర్చోలేరు కదండి. లేడీస్ మాత్రం వచ్చి అభిషేకాలు కూడా జరుపుకుంటారండి. ప్రతిరోజు వచ్చి మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా వచ్చి పసుపు నీళ్ళు అలాగే కొబ్బరికాయ లేదంటే పంచామృతం అయితే తీసుకుని వచ్చి అభిషేకాలు అయితే బయట ఉండే జరుపుకున్నారండి. ఈ విధంగా అందరం కలిసి అయితే చాలా చక్కగా అయితే జరుపుకున్నాం. ఇంకా నైట్కి ప్రోగ్రాలు కూడా వేశారు.
బృహస్పతి
శాంతి.
ఓం మిత్రాసి వరుణ
సరస్వత్కే భేషత్కేన
వీర్యాయాన్నాత్యాయాభిషించామి.
దేవస్య పాదవితః ప్రజాదే
యమనం బృహస్పతిమింద్రం దానాయ. ఓం శాంతి శాంతి శాంతి.
మే భావిష్ట మే విష్ట మే
సచ్చ మే భగచ్చ మే త్రివిణచ్చ మే యత్తాచ మే
మే హృదిష్ట మే వృష్టిష్ట మే చైత్రం చ మహోభ్యజిష్ట మే రగిష్ట మే రాగిష్ట మే పుష్టం చ మే పుష్టిష్ట మే విభుజ మే ప్రభుజ మే బహుజ మే భోగిష్ట మే పూర్ణం చ మే పూర్ణదరం చ మే కృతిష్ట మే
హిరణ్యం చ మే యశ్చ మే శేషం చ మే దేవ సవిచ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మే.
ఇంద్రష్ట మే ధాతా చ మే ఇంద్రష్ట.
నాయన మీదన శిఖరం ఫిట్ చేయండి తాపీగా పెట్టాక.
ఇంకా మూడు రోజులు దంపతులు కూర్చొని పూజలు జరుపుకున్న తర్వాత లాస్ట్ రోజు అయితే కుంకుమ పూజ అయితే ప్రతి ఒక్క ఆడపిల్లలు అందరం కలిసి ఇంట్లో ఎంతమంది కన్య పిల్లలు అలాగే పుణ్య స్త్రీలు ఉన్నారో అందరం కలిసి అయితే చాలా చక్కగా అయితే ఈ పూజ కుంకుమ పూజను అయితే చేసుకున్నాము.
శోభిత కృతస్వర మాంగళ్య గృహతోరణ చంద్రికా నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత
అమ్మవారిగా చాలామంది అయితే జరుపుకున్నామండి.
కర్ణపూర మనోహర
అందరం చాలా చక్కగా అయితే జరుపుకున్న తర్వాత అమ్మవారిని అయితే ప్రతిష్ఠ అయితే చేసేసారండి.
విద్వాంకురాకారా పంచద్వయోజ్వల
కర్పూర వీటికా బోధ సమాకర్ష దిగంతర
మొత్తం చుట్టాలు బంధువుల్ని అందరి దగ్గర దగ్గర ఆడపిల్లలందరినీ పిలిపించుకొని చాలా చక్కగా ఈ పూజ అయితే చాలా చక్కగా జరుపుకున్నాం.
విదితల్లాప మాధుర్య వినిర్భర్తి జగచ్చవే
మా ఊరు గ్రామ దేవతనైతే ప్రతిష్ఠ అయితే చేసేసామండి.
భారతోషమున్నేయవత్కపీతలే.
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.